ఇన్నోవా కారు అదుపు తప్పి కల్వర్టును ఢీకొట్టిన ఘటన నెల్లూరు జిల్లా కలిగిరి మండలం నాగిరెడ్డిపాళెం వద్ద చోటు చేసుకుంది. ఎయిర్ బెలూన్లు ఓపెన్ కావడంతో ప్రాణ నష్టం తప్పింది. డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతున్నారు. ఎలాంటి ప్రాణాపాయం లేకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఇన్నోవా కారు అదుపు తప్పి కల్వర్టును ఢీకొట్టిన ఘటన నెల్లూరు జిల్లా కలిగిరి మండలం నాగిరెడ్డిపాళెం వద్ద చోటు చేసుకుంది. ఎయిర్ బెలూన్లు ఓపెన్ కావడంతో ప్రాణ నష్టం తప్పింది. డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతున్నారు. ఎలాంటి ప్రాణాపాయం లేకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఇప్పుడే వచ్చింది. ఎవరో ఒకసారి చూద్దామని అయిపోయింది ఫోటో.
एक जना కదా.